మూడో వార్డు మాది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కె కమల్ పార్వతమ్మ నిలబడ్డది. మాకంతా ప్రజలంతా సపోర్ట్ చేస్తారనే నమ్మకం ఉంది కాబట్టి బీఆర్ఎస్ కూడా మాకు కన్ఫామ్ చేసింది కాబట్టి మాకు బీఫామ్ కూడా కన్ఫామ్ ఉన్న నమ్మకంతోన మేము ప్రజలలో మంచి పనులు చేస్తామని ఆ నమ్మకంగా మేము ముందుకు వెళ్తున్నాము. ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండున్నర సంవత్సరాల నుంచి కొంచెం ప్రజలు అష్టకష్టాలు ఉన్నారు కాబట్టి అదంతా ప్రజలు గమనించి బీఆర్ఎస్ వస్తేనే మాకు మంచిగా ఉంటుందనే నమ్మకంతోన మాజీ మంత్రి సీనన్న గారు కూడా మాకు పిలిచి మీరైతేనే చేస్తారు, నమ్మకంగా ప్రజలలో పని చేస్తారు అనే నమ్మకంగా మాకంత ధైర్యం ఉంది కాబట్టి పార్టీ మీద నమ్మకం ఉంది, మా వార్డులో కూడా మాకు నమ్మకం ఉంది కాబట్టి ఈ హౌసింగ్ బోర్డు కాలనీ అప్పన్నపల్లి మొత్తం కలిసి మాకు మూడు వేల ఏడు వందల ఓట్లు కూడా ఉండడం, మాకు వార్డు కూడా పెద్దగా ఉంది కాబట్టి మాకు ఈ గెలుస్తామనే ధైర్యంతోనే మేము ముందడుగు చేస్తున్నామని మీ మీడియాకు చెప్పదలుచుకున్నాం.
ఈనాటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో భాగంగా మూడవ డివిజన్ నుంచి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడానికి వస్తున్న కమాల్ పార్వతమ్మ సంజీవ్ ముదిరాజు గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అయితే ఈ ఎలక్షన్స్లో మేము కమల్ సంజీవ్ గారికి శ్రీనగర్ దగ్గరికి వెళ్తే టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తామంటే, మేము గత పది సంవత్సరాల్లో kcr గారి నాయకత్వంలో చేసిన అభివృద్ధినే ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఖచ్చితంగా ప్రజలు ఎప్పటికి ఉన్నాయి. ఆ సెంటిమెంట్తోనే మేము ప్రజల్లోకి వెళ్ళి ఖచ్చితంగా అభ్యర్థి గెలుపులో కృషి చేస్తామని చెప్పుకుంటూ, మరి అదేవిధంగా ఈ ఈ రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల్లో కూడా ప్రజలు పడ్డ గోస కూడా మేము వివరిస్తాం ఖచ్చితంగా. వాళ్ళు చేసిన మా మేము చేసిన అభివృద్ధి మీదనే వాళ్ళు నడుస్తున్నారు కాబట్టి మా అభివృద్ధినే వాళ్ళకి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి అభ్యర్థిని గెలిపించుకుంటామని మాటిస్తున్నాం.
కార్యకర్తని మేము సీనన్న అంటే మాకు బాగా నమ్మకము. అప్పన్నపల్లి అంటే ఈ నుండి మా ఆయన దెర్చల్ల వరకు కూడా పనులు చేసిండు, మాకు అన్నిట్లా ఉన్నాడు. మొన్న ఆయన కొన్ని ఓట్లతో ఓడిపోయినందుకు ఈ ఊరు ఇట్లా అయిపోయింది కదా. ఆయన ఇప్పుడు ఆయననే కూడా కా ఎమ్మెల్యేగా గెలుస్తాడు ఖచ్చితంగా. మేము గెలుస్తాం. మేము కూడా టీఆర్ఎస్ నుంచి మా మా కోడల్ని గెలిపించుకొని ఆయనతోనికి పోగలుగుతాము పోగలుగుతాము ఖచ్చితంగా గెలుస్తాము మేము. ఎందుకంటే టీఆర్ఎస్ మంత్రులమే. ఈడ కూడా టీఆర్ఎస్ ఉంది. ఇప్పుడు నడుము వచ్చింది కాంగ్రెస్, ఈ అంతే బీజేపీ వచ్చింది కాంగ్రెస్. ఈ ఫస్ట్ ఫస్ట్ టైం ఒక ఓటు కూడా వేయలేకుంటే మేము కాంగ్రెస్కు. ఇప్పుడు వేస్తే వేస్తారేమో కానీ పక్కా టీఆర్ఎస్ టీఆర్ఎస్లో ఇది పక్కా ఉంది, పక్కా మేమే గెలుస్తామని మాకు ధీమా ఉంది. ఇది మాత్రం ఖాయం.
మాకు ఈ టికెట్ ఇచ్చినందుకు పార్టీ తరపు నుంచి అందరికీ ధన్యవాదములు. మేము ఇంకా ఆ, అభివృద్ధి చేస్తామని తో- చే- కోరుకుంటున్నాము. ఈ మ్, రెండేండ్ల నుంచి మాకు అభి ఆ, వచ్చిన ప్రభుత్వం నుంచి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. అదన్నీ మేము సాల్వ్ చేసుకుంటాం. టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే మాకు ఆ నమ్మకం ఉంటుంది మేము చేసామని. మా అందరికీ సీనన్న నమ్- ఆ, అండగా ఉంటాడు. ఆయన నమ్మకంతో మేము ముందడుగు వేస్తున్నాం. ఈరోజు ఆ, మ్, భారీ మెజారిటీతో గెలుస్తామని ఆ, కోరుతున్నా. Thank you.
Ward నుంచి కమాల్, పార్వతమ్మ, సంజు వీళ్ళు మంచి యాక్టివ్ ఉంటాడు. సంజు మా అల్లుడు, హౌసింగ్ బోర్డు కాలనీ వాసులు, మరి అప్పనపల్లి మంచి వ్యక్తిత్వాన్ని చూసే ఈ టికెట్ అది చేసిండ్రు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ఎలాంటిది లేదు కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది ఇక్కడ అప్పనపల్లి మూడో వార్డు నుంచి, హౌసింగ్ బోర్డు ప్రజల నుంచి.